Hi everyone, ఈరోజు నేను మచిలీపట్నం వచ్చేసాను. మచిలీపట్నంలో ఒక గవర్నమెంట్ పార్క్ అయితే వచ్చేసాను, మున్సిపల్ పార్క్. ఇది చూడడానికి చాలా బాగుంది అండ్ మేమైతే మస్తు ఎంజాయ్ చేసాము. అండ్ అంతేకాకుండా ఇక్కడ మనకి అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. మీకు కొంచెం దగ్గరికి వెళ్ళి మొత్తం పార్క్ మొత్తాన్ని వీడియో తీసి చూపిస్తాను. ఈ పార్క్ యొక్క స్థలం ఎవరిది అంటే మాకర్ల వెంకట నాయుడు అని చెప్పేసి ఈ విగ్రహం ఉంది కదా, అతనిదే. అండ్ మనకి కొంచెం రైట్ సైడ్లోకి వెళ్ళగానే మనకి ఇవన్నీ కూడా కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ ఫొటోస్ దగ్గర అయితే మనం నీట్గా ఫొటోస్ అవన్నీ తీసుకొచ్చి పెయింటింగ్స్ దగ్గర చూడడానికి చాలా బాగుంది. ప్రజెంట్ అయితే నేనైతే చాలా ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా తీసేసుకున్నాను, నాకు బాగా నచ్చేసింది. అండ్ అంతేకాకుండా మనకి పార్క్లో ఏంటంటే మినీ జిమ్ కానీ, చిన్న థియేటర్ కానీ, అండ్ అంతేకాకుండా గేమ్స్ ఆడుకోవడానికి కానీ, ప్లేయింగ్ జోన్ కానీ, అండ్ వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, కూర్చోవడానికి కానీ, చిన్న జూ పార్క్ టైప్లో ఫోటోషూట్ అవన్నీ కూడా తీసుకోవడానికి బాగుంటుంది. మీకు కనిపిస్తుంది కదా, ఆల్రెడీ చాలామంది ఇక్కడ కూర్చొని ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఎవ్రీ ఈవినింగ్ పూట వచ్చి కూర్చుంటారంట, ఎక్కువ మంది వస్తూ ఉంటారు. మంచిగా టైం పాస్ అవుతుంది, పార్క్లో ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా చెట్లు అవన్నీ ఉన్నాయి, చూడడానికి కూడా బాగుంటుంది. అన్నిటికన్నా నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ లార్డ్ కృష్ణ, కృష్ణుడి విగ్రహం అయితే ఇక్కడ ఉంది. ఎప్పుడు కూడా వాటర్ అది అవన్నీ వేస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు వేయలేదంట, తర్వాత వేస్తాము అని చెప్పేసి అన్నారు. మాకు అప్పటికి టైం అయిపోతుంది కదా అని చెప్పి వచ్చేసాను. అండ్ అందులోపల కూడా చిన్న చిన్న చేపలు కూడా ఉంటాయి. కృష్ణుడి విగ్రహం అయితే చాలా బాగుంటుంది, నాకు బాగా నచ్చేసింది ఈ విగ్రహం అయితే. అండ్ అంతేకాకుండా ఇక్కడ నుండి మనం కొంచెం లెఫ్ట్ సైడ్లోకి వెళ్ళగానే మనకి అక్కడ చిన్న జిమ్ అయితే కనిపిస్తుంది. ఈ జిమ్ మార్నింగ్ 5 నుండి ఈ మార్నింగ్ 8 వరకు అండ్ ఈవినింగ్ 5 నుండి ఈవినింగ్ 8 వరకు ఓపెన్లో ఉంటుంది. 18+ వాళ్ళకి మాత్రమే లోపలికి అలౌ చేస్తారు. అండ్ ఆపోజిట్లో చిన్న థియేటర్ అయితే ఉంటుంది, మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ మూవీస్ అలాంటివి వేస్తూ ఉంటారు. దీనికి కొంచెం పక్కనే మనకి గవర్నమెంట్ స్కూల్ కూడా అనేది ఉంటుందంట. సో మనం ఇక్కడ నుండి కొంచెం ముందుకైతే వెళ్ళిపోదాం. చిన్న మినీ జూ పార్క్ అని చెప్పాను కదా, అది ఇదే మీకు కనిపిస్తుంది కదా. స్టార్టింగ్ అయితే మనకి గిన్నె కోళ్ళు అవి కనిపించాయి. కొంచెం ముందుకు రాగానే నాకైతే ర్యాబిట్స్ కనిపించాయి, కుందేళ్ళు. వీటికి మనం ఫుడ్ ఏమీ పెట్టద్దంట వాళ్ళు చెప్పారు. అంటే కొట్టేసుకుంటాయనో ఏమో తెలీదు, ఫుడ్ పెట్టద్దు అన్నారు. వాళ్ళే అక్కడ వాటర్ అండ్ ఫుడ్ అన్నీ కూడా లోపల పెట్టేశారు. వైట్ అండ్ బ్లాక్లోనే అండ్ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో కూడా ఈ కుందేళ్ళు ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా మనం కొంచెం ముందుకెళ్ళగానే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి కార్టూన్స్ అన్నీ కూడా పెట్టారు. మనం ఇప్పుడైతే ఈ లోపలికి వెళ్ళిపోదాం, ఏమేమి ఉన్నాయో చూసేస్తాను, తొందర తొందరగా వీడియో తీసి పెట్టేస్తాను మీకు. ఇక్కడైతే కిందనైనా గిన్నె కోళ్ళు ఉన్నాయి.
వైట్ అండ్ బ్లాక్ రెండు పెట్టారు. పైన చిలుకలు ఉన్నాయి, ప్యారెట్స్ ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయి. ఇది రెండు రకాలు ఉన్నాయి. డార్క్ గ్రీన్ ఒకటి ఉంది, మళ్ళీ నార్మల్ గ్రీన్ ఒకటి ఉంది. రెండు జాతులు కలిపి పెట్టారు. దీని ఆపోజిట్లోని ఏం చెప్తారు ఇవి పావురాలు అనేవి ఉన్నాయి. చాలా రకాల పావురాలు ఉన్నాయి. కాకపోతే వీటికి ఎగరడానికి కూడా స్పేస్ లేదు, బంధిస్తారేమో అన్న ఫీల్ వచ్చింది. ఇవి స్వేచ్ఛగా ఉంటేనే బాగుంటుంది నా ఒపీనియన్. బట్ ఇవి అందరినీ అట్రాక్ట్ చేయడానికి మాత్రం ఈ పార్క్లో ఇవి పెట్టారు, పెంచుతున్నారు, బాగానే ఉంది. బట్ నాకేంటంటే పక్షుల్ని వాటిని స్వేచ్ఛగా ఉంచితేనే నాకైతే నచ్చుతుంది. అండ్ దీని ఆపోజిట్లో కూడా సేమ్ గిన్నె కోళ్ళు పెట్టారు. నేను ఒక చిన్న ఫన్ చేశాను.
పాటురా, నాతో పాటురా. ఇది ఏటో తెలుసా? పూంబా. హకునా మటాటా. అరే అది వాళ్ళ అన్నదాడు.
చిన్నప్పుడు నేను ఈ కాటన్స్ని ఎక్కువ చూసేదాన్ని, అందుకని చెప్పేసి జస్ట్ చిన్న ఫన్ చేశాను. ఇంకొంచెం మనం ముందుకెళ్ళగానే మనకి ఏమేమి కనిపిస్తే చూద్దాం. ఇక్కడ కూడా సేమ్ గిన్నె కోళ్ళు అవి పెట్టారు. ఇంకొంచెం మనం ముందుకెళ్ళగానే ఇక్కడ బాతులు అవన్నీ ఉన్నాయి. ఏంటంటే ఇక్కడ మార్నింగ్ పూట క్లోజ్ చేసేస్తారు కదా పార్క్, అందరూ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వీటన్నిటిని కూడా బయట వదులుతారంట. ఇవన్నీ వాక్ చేస్తూ అంటే కొంచెం ఎంజాయ్ చేసి మళ్ళీ ఈవినింగ్ మనుషులు వచ్చే టైంకల్లా వీటిని లోపల పెట్టేస్తారు. మనం ఇక్కడ కొంచెం ముందుకెళ్ళగానే ఇక్కడ ప్లే జోన్ ఉంది. పిల్లలందరూ కూడా ఇక్కడే ఆడుకుంటారు. ఇక్కడ జారబల్లలు అండ్ అంతేకాకుండా ఉయ్యాళ్ళు, మంచి మంచి ఫన్ గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. కిందంతా కూడా శాండ్ అదే మట్టే ఉంది. బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈ ప్లేస్కి వస్తే. అండ్ ఇంకొంచెం మేము ముందుకెళ్ళగానే ఇక్కడైతే వీళ్ళు షటిల్ ఆడుతున్నారు. నాకేమనిపించింది అంటే ఒకవైపు వాలీబాల్, ఇంకోవైపు షటిల్ అవి పెడితే బాగుంది అనిపించింది. 3 కోర్టుల్లో కూడా ఓన్లీ షటిల్ మాత్రమే ఉంది. బట్ పార్క్లో అయితే మాత్రం మంచి ఎంటర్టైన్మెంట్ అయితే మనకైతే అనిపిస్తుంది. ఇంకొంచెం మేమైతే ముందుకెళ్ళడం అయితే స్టార్ట్ చేసాము. మాకు ముందుకెళ్ళగానే ఈ బొమ్మలన్నీ కనిపించాయి. ఇక్కడ ఫొటోస్ అవి తీసుకోవడానికి చాలా బాగుంటుంది. మీకు కనిపిస్తుంది కదా, మంచి ఫోటోషూట్స్ అవి చేసుకోవచ్చు ఈ ప్లేస్లోని. మొత్తం పార్క్ అంతా కూడా చేసుకోవచ్చు. నా ఫ్రెండ్తోని కొంచెం ముందుకెళ్ళగానే నాకు ఈ చెట్టు అయితే కనిపించింది. వెంటనే ఊగడం స్టార్ట్ చేసాము. సో నా చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ బాగా గుర్తొచ్చేసాయి ఈ పార్క్కి రాగానే. ఇంకొంచెం ముందుకు రాగానే నాకు ఈ అరటి చెట్టు అయితే కనిపించింది. దీనికి అరటి గెలలు అయితే రావు, ఓన్లీ ఆకులే పెరుగుతాయి. కానీ చాలా పెద్దగా పెరిగేసాయి. మీకు కనిపిస్తుంది కదా, ఈ కింద నుండి పై వరకు బోల్డ్ అన్ని ఆకులు అయితే ఉన్నాయి, అరటిపళ్ళు అయితే రావంట. అండ్ మనం కొంచెం ముందుకెళ్ళగానే మనకి రైట్ సైడ్లోని, అంటే మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడే వాటర్ అనేది అవైలబుల్లో ఉంది. కావాలంటే మనం మంచినీళ్ళు తాగొచ్చు. ఈ పార్క్లో ఏమేమి ఉంటాయంటే మళ్ళీ చెప్తాను చూడండి. జిమ్ ఉంది, మినీ థియేటర్ ఉంది, అండ్ గేమ్స్ ఉన్నాయి. అండ్ అంతేకాకుండా మెడిటేషన్ చేసుకోవచ్చు, ప్లేయింగ్ జోన్ ఉంది, చిన్న జూ పార్క్ ఉంది, ఫోటోషూట్ చేసుకోవచ్చు. అన్నిటికన్నా ఎక్కువగా మ్యూజిక్ ఉంది. అన్నిటికన్నా నాకు బాగా నచ్చింది అయితే లార్డ్ కృష్ణది విగ్రహం ఉంటుంది. సో మీకు ఈ పార్క్లో ఏం నచ్చింది అయితే కామెంట్ చేయండి. And thank you for watching.